హైదరాబాద్ మహానగరంలో రోడ్ల విస్తరణ, ట్రాఫిక్ క్రమబద్దీకరణ కోసం రాష్ట్ర ప్రభుత్వం హెచ్సిటీ ప్రాజెక్టులో చేపట్టిన పనులను ఒక్కొక్కటిగా మొదలుపెట్టేందుకు అధికారులు సిద్దమవుతున్నారు. ఇప్పటికే పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి దాన కిషోర్ ఈ పనులపై సమీక్షించి భూసేకరణ మొదలుపెట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. అందులో భాగంగా నూట యాభై కోట్ల రూపాయలతో చేపట్టనున్న బంజారాహిల్స్ రోడ్ నెంబర్ పన్నెండు నుంచి జూబ్లీహిల్స్ చెక్పోస్టు వరకు రహదారి విస్తరణ పనులకు ఇచ్చే వారంలో టెండర్లు పిలవబోతున్నారు. మూడు వందల అరవై ప్రైవేట్ ఆస్తులతో పాటు రహదారులకు ఇరువైపులా ఉన్న మూడు వందల ఎనభై చెట్లకు మార్కింగ్ చేశారు. మార్కింగ్ చేసిన ప్రైవేట్ ఆస్తుల్లో పలువురు వీఐపీలు నివాసాలు ఉండడంతో ఇక్కడ రోడ్డు విస్తరణ చర్చనీయాంశంగా మారింది. ఆరున్నర కిలోమీటర్ల మేర చేరున్న రోడ్డు విస్తరణ సన్నాహాలపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
హైదరాబాద్ బంజారాహిల్స్లోని రోడ్ నంబర్ పన్నెండు ఒకప్పుడు కేవలం రెసిడెన్షియల్ ప్రాంతంగా ఉన్నటువంటి ఈ ప్రాంతం కాలక్రమేణంగా ఈ మార్గం కూడా కమర్షియల్ జోన్గా మారడంతో ఈ మార్గంలో వాహనాల రద్దీ కూడా పెరిగింది. అంతేకాకుండా చాలా మంది సినీ, రాజకీయ, విఐపి ప్రముఖులు కూడా ఈ దారిలో వెళ్లడంతో రద్దీ కూడా సో విపరీతంగా రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. దృష్ట్యా ప్రభుత్వం రోడ్ నంబర్ పన్నెండు నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వరకు ఎనభై ఫీట్లు ఉన్నటువంటి రహదారిని నూట అరవై ఫీట్ల వరకు విస్తరించాలనే ఆలోచన చేసింది. అందులో భాగంగా ఇరువైపులా ఉన్నటువంటి ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి మార్కింగ్ చేసింది. మరి ఈ మార్గం ఎలా ఉంటుంది, రోడ్డు విస్తరణకు సంబంధించి ఎక్కడెక్కడ ప్రైవేట్ ఆస్తులకు మార్కింగ్ చేశారు, ఈ మార్గంలో సో ఎంతవరకు ట్రాఫిక్ ను రద్దీని నియంత్రించేందుకు ప్రభుత్వం కృషి చేయబోతుంది అనేది ఒకసారి వెళ్ళొద్దాం. విరించి హాస్పిటల్ నుంచి జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వరకు దాదాపు ఆరున్నర కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో ఇరువైపులా ఉన్నటువంటి ప్రైవేట్ ఆస్తులకు సంబంధించి కూడా మార్క్ చేయడం జరిగింది. అందులో చాలా మంది సినీ రాజకీయ ప్రముఖుల ఇల్లు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి జానారెడ్డి ఇంటితో పాటు నందమూరి బాలకృష్ణ ఇంటికి సంబంధించి కూడా మార్క్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ మార్గంలో ఉన్నటువంటి చెట్లకు కూడా మార్క్ చేశారు. మరో వారం రోజుల పాటు ఈ ప్రక్రియ అంతా కూడా పూర్తయిన తర్వాతనే రోడ్డు విస్తరణ పనులను మొదలు పెట్టబోతున్నారు. బంజారాహిల్స్ నుంచి ఫిలిం నగర్ మీదుగా ఇటు గచ్చిబౌలి వెళ్ళడానికి కావచ్చు, అటు జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వెళ్ళడానికి ఉన్నటువంటి మార్గం ఇది. దాదాపు ఆరున్నర కిలోమీటర్లు ఉంటుంది. సో ఒకప్పుడు ఈ మార్గంలో వెళ్ళాలంటే గంటల తరబడి ట్రాఫిక్లో చిక్కుపోవాల్సినటువంటి పరిస్థితి ఉండేది. సో దాని రద్దీని నియంత్రించేందుకు అక్కడక్కడ ట్రాఫిక్ సిగ్నల్ ఏర్పాటు చేసిన ఆ కూడళ్లను మార్చినప్పటికీ కూడా ఇంకా రద్దీ రోజు రోజుకు పెరుగుతూనే ఉంది. సో ఈ క్రమంలోనే ఈ మార్గాన్ని విస్తరించాలని నిర్ణయించినటువంటి ప్రభుత్వం దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ మార్గాన్ని విస్తరించే ప్రణాళికను సిద్ధం చేసింది. అందులో భాగంగా రోడ్డుకు ఇరువైపులా చాలా మంది ప్రముఖుల నివాసాలు ఉన్నప్పటికీ వాటికి మార్క్ చేసినప్పటికీ కొంత ఆందోళన వ్యక్తమవుతుంది. అయినప్పటికీ చాలా మంది ప్రముఖులు ఈ రోడ్డు విస్తరణకు సహకరించాలని ప్రభుత్వం కోరుతుంది. భాగ్యనగరంలో ఎంతో కీలకమైనటువంటి ఈ రహదారి విస్తరణ పూర్తయినట్లయితే బంజారాహిల్స్ నుంచి జూబ్లీహిల్స్ వరకు ట్రాఫిక్ ఒత్తిడి అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. అంతేకాకుండా కేబీఆర్ పార్కు చుట్టూ ఆరు జంక్షన్లలో ఏడు ఫ్లైఓవర్లు, ఆరు అండర్ పాస్లు నిర్మించాలని సంకల్పించినటువంటి ప్రభుత్వానికి ఈ రహదారి విస్తరణ ఎంతో దోహదపడబోతుంది. కెమెరామెన్ మల్లికార్జున్తో సతీష్, ETV న్యూస్, హైదరాబాద్.